Hi, hello, welcome back to WOWMOM. నేను మీ విజయమోహన్, మీ అందరి ముందుకు వచ్చేసాను ఒక మంచి వీకెండ్ బ్లాగ్ తోటి. మరి ఈ వీకెండ్ బ్లాగ్ ఎవరైనా మిస్ అయితే కనుక తప్పకుండా అందరికీ షేర్ చేయాల్సిందే, ఎందుకంటే అంత మంచి కంటెంట్ ఉన్న informative vlog అనమాట ఇది. మరి ఈ వ్లాగ్ని ఎవ్వరూ మిస్ కావద్దు, మొత్తం అంతా తప్పకుండా స్కిప్ చేయకుండా చూడండి. ఎందుకు చెప్తున్నాను అంటే మన WOWMOM ప్రేక్షకులకి స్పెషల్గా చెప్తున్నాను, ఎందుకంటే ఈ వ్లాగ్ చూసిన వాళ్ళకి ఒక మంచి ఆపర్చునిటీని చేజెక్కించుకునే ఒక అవకాశాన్ని పొందొచ్చు అనమాట.
శుభోదయం. Andhra Mahila Sabha Durgabai Deshmukh College of Fine Arts and Media Education ఈ కళాశాల 2005లో స్థాపితమైంది.
మరి లేట్ చేయకుండా వ్లాగ్లోకి అయితే వెళ్ళిపోదాము. సో మీకు ఇంట్రెస్ట్ ఉండడమే కాదు, మీతో పాటు మీ ఫ్రెండ్స్ కానీ, మీ పిల్లలు కానీ, మీ అక్క చెల్లెలు కానీ, మీ అన్నదమ్ములు కానీ ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండొచ్చు కదా.
2006లో దీని సొంత భవనం వచ్చింది. 2006లో అప్పటి నుంచి కూడా సంగీతంతో పాటు పిఏఎం విజయమోహన్ గారి చేతులతో పాటు దాంతో సరిసమానంగా మీడియా ఎడ్యుకేషన్ కూడా నడిపించాలనేటువంటి మా ఫౌండర్ సెక్రటరీ అయిన కామేశ్వరి గారు, మా chairperson, founder chairperson doctor MRL Saraswatirao గారి వారి యొక్క నేతృత్వంలో అద్భుతంగా 20 పైచిలుకు బ్యాచెస్లో మనకి ఇక్కడ మీడియా ఎడ్యుకేషన్ మొదలైంది.
మరి వాళ్ళందరికీ కూడా షేర్ చేసేయండి. మరి షేర్ చేయడం వల్ల అందరికీ మంచే జరుగుతుంది, ఒక మంచి ఇన్ఫర్మేషన్ వస్తుంది. అదేవిధంగా ఎంతోమంది టాలెంటెడ్ పర్సన్స్ ఉన్నారు కదా, మరి అలాంటి వాళ్ళందరికీ కూడా మంచి మంచి అవకాశాలు రావచ్చు కూడా. అందుకే ఈ వీడియోని చక్కగా share చేసేయండి. ఓకేనా friends? Thank you, keep supporting, bye bye. ఎంతోమంది మీడియా రంగంలో స్థిరపడడానికి కారణం మా గురువులు శ్రీ ముక్తేవి ప్రకాశ్రావు సార్.
ప్రతి బ్యాచ్లో కూడా ఉత్సాహవంతంగా వచ్చి విద్యార్థులు నేర్చుకునేవారు.
మరి 2013లో మేము ఆంధ్ర మహిళా సభ, అదేనండి దుర్గాబాయి దేశ్ముఖ్ కళాశాల ఓయి క్యాంపస్లో ఉంది.
ఒక రకంగా చెప్పాలంటే ఈ సంగీతంలో ఉండేటువంటి అతి కొద్ది మంది విద్యార్థులతో ఈ సంస్థని ఎలా నడిపించారా సెల్ఫ్ ఫైనాన్సింగ్ యూనిట్గా అని మాకు అర్ధమవ్వని పాలుపోని రోజుల్లో ఈ మీడియా ఎడ్యుకేషన్, డబ్బింగ్, యాంకరింగ్ ఇవన్నీ చాలా దోహదపడ్డాయి.
అక్కడ మీడియా రంగంలో మంచి ఎడ్యుకేషనల్ కోర్సెస్ని మాకు మా గురువు గారు శ్రీ ముక్తేవి ప్రకాశరావు సార్ అందించారు. అలాగే మరి మీరు కూడా స్థిరపడాలి అనుకుంటే గనక ఈ వీడియోని పూర్తిగా చూసేయండి.
ఎందుకంటే ఇక్కడ వచ్చినటువంటి విద్యార్థులు కానీ, అధ్యాపక బృందం కానీ, క్వాలిటేటివ్ ఫ్యాకల్టీ, ఈ కోర్సెస్ జరిగే విధానం కానీ, ఈ బోర్డ్ ఆఫ్ స్టడీస్లోని సిలబస్ డిజైన్ చేయడం కానీ, ఇవన్నీ అత్యద్భుతమై ఉన్నటువంటి పరిమాణాలతో హై స్టాండర్డ్గా ఉండేది.
మరి కళాశాల చైర్పర్సన్ రమాప్రభ గారు వివరాలు అందిస్తారు. అండ్ చూసేసి మీరు అప్లై చేసుకోవడం మర్చిపోకండి.
ప్రతి ఒక్కళ్ళు కూడా ఇది మన కాలేజ్, దీని తర్వాత మనం ఎలా నేర్చుకుంటున్నాం అని ఒక ఉత్సుకతతో, ఉత్సాహంతో ప్యాషనెట్గా నేర్చుకోవడం జరిగింది. అందుకనే అప్పట్లో సుమా లాంటి వాళ్ళందరినీ కూడా అందరినీ పిలిచి సెలబ్రిటీస్ అందరూ కూడా, పరుచూరి బ్రదర్స్ వీరందరూ కూడా మన కళాశాలకు వచ్చారు. దీనికి మూల పురుషులు అని చెప్పాలి మన ప్రకాశరావు గారు. ఆయన ముక్తేవి ప్రకాశరావు గారి నేతృత్వంలో జరిగినటువంటి మీడియా ఎడ్యుకేషన్ అద్భుతంగా జరిగింది. మళ్ళీ తిరిగి ఆ పునర్వైభవాన్ని తీసుకురావాలనే ఒక చిన్న ఆశతో మళ్ళీ తిరిగి ఆంధ్ర మహిళా సభలో పూర్వపు వైభవం నెలకొల్పాలి. అలాగే పూర్వపు మీడియా అండ్ డబ్బింగ్ కోర్సులకి ఎంతమంది ఇక్కడ వెళ్ళి ప్లేస్మెంట్స్ కానీ, బాలగారు, కీర్తి గారు, తర్వాత రాజు, ఇంకా చాలామంది మన దగ్గర చాలామంది వచ్చారు. ఇప్పుడు వారందరూ ఎంతో ఎంతో ఎత్తుకు ఎదిగి సినిమాలలో కూడా వారు అద్భుతమైనటువంటి నటన చూపించి ఇటు డబ్బింగ్ పరంగా, డబ్బింగ్ అండ్ యాంకరింగ్ పరంగా, డ్రామాటిక్స్ నటన ద్వారా, యాంకరింగ్, డబ్బింగ్, ఇవన్నింట్లలో మీడియా లో ఉండేటువంటి ప్రతి విధి విధానాన్ని ఆకలింపు చేసుకుని చాలా సక్సెస్ఫుల్గా బయటకు వచ్చారని చెప్పచ్చు. ఆ బ్రాండ్ మార్క్ని మళ్ళీ మనం పునరావృతంగా చెప్పుకుంటూ పునర్వైభవాన్ని తీసుకురావాలనే ఒక మంచి ఆశతో, ఉత్సాహంతో ముందుకు వస్తోంది Andhra Mahila Sabha Durgabai Deshmukh College of Fine Arts and Media Education. ఈ సభకి విచ్చేసినటువంటి మా ముక్తి ప్రకాశ్రావు గారిని సాదరంగా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాను.
అలాగే మా మీడియా కోర్సులలో ఎప్పటికీ మాకు వెన్నంటి ప్రోత్సహిస్తున్నటువంటి మా సెక్రటరీ మేడం శ్రీమతి భవానీ గారిని, పి భవానీ గారిని కూడా నేను వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాను. అలాగే మా ప్రిన్సిపల్ ఉషామణి గారు కూడా ఇక్కడికి వచ్చారు. ఈ కోర్సులు ఎలా మొదలవుతాయి, ఎప్పుడు మొదలవుతాయి, దీన్ని ముందుకు ఎలా తీసుకెళ్తున్నాము, ఎలా పరిగెత్తిస్తాము పిల్లల్ని, తెలుగు భాషని ఉచ్చారణ దగ్గర నుంచి ఎంతోమంది క్యాంపస్ ఇంటర్వ్యూలు వచ్చి ఎన్నో మంది వందల మందిని ఇక్కడ సెలెక్ట్ చేసుకున్న రోజులన్నీ నాకు ఇప్పటికీ చాలా ఫ్రెష్గా గుర్తున్నాయి. అటువంటి రోజులు మళ్ళీ రావాలి. మంచి అద్భుతమైనటువంటి యాంకర్స్ కావాలి, మంచి గాయకులు కావాలి మాకు అంటారు ఆండాళ్ తల్లి. అలాగా మంచి యాంకర్లు కావాలి మాకు, మంచి మీడియా వాళ్ళు కావాలి, మంచి క్వాలిటీ ఉండేటువంటి ఉన్నవాళ్ళు కావాలి. మన తెలుగు భాష, మన తెలుగు నేల, తెలుగు గడ్డ మీద ఆ భాష యొక్క అందచందాలని రేకెత్తించేటట్టు, ఆ భాష మీద అభిమానం పెంపొందించేందుకు ఎలా దోహదపడాలి అనే విషయాలన్నీ కూడా ఒక త్రాసులో త్రుచినట్టు ఈ కోర్సెస్లో జరగబోతున్నాయి. మిగిలిన విషయాలన్నీ కూడా మా ప్రకాశ్రావు గారిని చెప్పమని కోరుతున్నాను. నమస్కారం.
2005లో ఈ మహిళా సభలో మీడియా వింగ్ పెట్టి news reading, anchoring, dubbing course introduce చేశారు. అప్పటి నుంచి 2016 వరకు నిరాటంకంగా వరుసగా 20 పైన బ్యాచ్లు నడిచాయి. చాలామంది ఇందులోంచి వెళ్ళి సక్సెస్ అయ్యి సాఫ్ట్వేర్ వాళ్ళకి ధీటుగా రకరకాల ఫీల్డ్స్లో, డబ్బింగ్లో కానీ, యాంకరింగ్లో కానీ, న్యూస్ రీడింగ్లో కానీ, యాక్టింగ్లో కానీ వాళ్ళ వాళ్ళ ఏరియాస్లో వాళ్ళు బ్రహ్మాండంగా సాధించి సక్సెస్ఫుల్గా ఉన్న వాళ్ళు చాలామంది ఉన్నారు. అఫ్కోర్స్ నాతో టచ్లో ఉన్న వాళ్ళు ఒక 10 మంది వరకు ఉన్నారు, మిగతా వాళ్ళు టచ్లో లేని వాళ్ళు చాలామంది ఉన్నారు. ఇక్కడ మేము చేసేవాళ్ళం అంటే ముందు అక్షరాల దగ్గర నుంచి మొదలుపెట్టేవాళ్ళం. ఎందుకంటే ఈ రోజుల్లో ప్రాబ్లం ఎక్కడ వచ్చిందంటే ఈ కాన్వెంట్ చదువులు వచ్చేసి తెలుగు మాట్లాడితే అవమానం అనుకునేటువంటి తల్లిదండ్రులు ఉన్న సమాజం మనది. దాంతో మామూలుగా మాట్లాడే చిన్న చిన్న పదాలు కూడా అర్థం కాని పరిస్థితుల్లో ప్రతి బ్యాచ్లో వచ్చేవాళ్ళు. సో వాళ్ళకి అక్షరాల దగ్గర నుంచి మొదలుపెట్టేవాడిని. ఉదాహరణకి శ, ష, స ఈ మూడు అక్షరాలకి భేదం తెలియని వాళ్ళు మన సమాజంలో ప్రస్తుతం మన తెలుగు ప్రజల్లో 90% మంది ఉన్నారు. శివుడు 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 అంటారు. అట్లా చాలా ఉన్నాయి. ఒకటి అట్లాగే లా లా పెళ్ళి పెళ్ళి అంటారు, కానీ పెళ్ళి అంటాం చాలామందికి తెలియదు. ఇట్లా బోలెడు ఉన్నాయి. ఇప్పుడు చాకి చాకి తేడా తెలియదు. మన కర్మానికి భాషా సంఘం వాళ్ళు మన ప్రాచీన భాష చెప్పుకుంటున్నా చా చా డిఫరెన్స్ చెప్పడానికి పైన ఒక పొళ్ళు పెట్టేవాళ్ళు, అది తీసేశారు. అక్షరాలు ఎక్కువైపోయినాయట, కష్టమైపోతుంది తీసేశారు. ఇప్పుడు చెప్తే నన్ను పిచ్చోడు చూసినట్టు చూస్తున్నారు, ఇది ఎక్కడ చూపించాలంటే ఎక్కడ చూపిస్తాను నేను? చా చా చట్టం చట్టం అంటారు, చెత్త చట్టం ఒకటే అయిపోయింది, చట్టం అంటాం రాదు. ఇప్పుడు మనం మీడియాలో 90% మంది ఇదే మాట మాట్లాడుతున్నారు.
జామ జాబిలి, జాకి జాకి తేడా తెలియదు. సో ఇటువంటివన్నీ కాన్సన్ట్రేట్ చేసి చిన్న చిన్నవి పెద్దవి కానే కాదు, పైగా పలకలేని కూడా కాదు, ఈజీగా పలుకుతారు. ఇటువంటివన్నీ చెప్పి చేస్తూ వచ్చినందువల్లే ఇక్కడి నుంచి వెళ్ళిన వాళ్ళందరూ కూడా బ్రహ్మాండంగా ఫ్లరిష్ అయ్యారు. వాళ్ళలో ఒక 5-6 ఇప్పుడు ప్రస్తుతం వచ్చారు. వచ్చిన వాళ్ళలో బాలకామేశ్వరి ఫస్ట్ డబ్బింగ్ నేర్చుకోవడం కోసం వచ్చింది. అతి ఇంట్రెస్ట్ చూపించి బ్యాచ్ 5 నుంచి 7 లెక్క ప్రకారం, ఇది ఉమెన్స్ కాలేజీ కనుక 7 తర్వాత చీకటి పడ్డాక మగవాళ్ళు ఇక్కడ ఉండకూడదు. ఆ రోజుల్లో సరస్వతిరావు గారు ప్లస్ కామేశ్వర్ గారు వీళ్ళు చెప్పేవాళ్ళు, మీకు పర్మిషన్ ఉంది, మీ ఇష్టం ఉండండి అని చెప్పేవాళ్ళు. గ్రీన్ సిగ్నల్ 8, 8:30, 9 కూడా అయ్యేది. రాక్షసులో కూర్చునేది అమ్మాయి, ఏది చెప్తే అది చెప్పినట్టు చేసేది, సాధించింది. డబ్బింగ్ ఆర్టిస్ట్ అయింది, ఆ రేడియోలో అనౌన్సర్ అయింది, సినిమాలో వేషం వేస్తుంది, బ్రహ్మాండంగా ఫ్లరిష్ అయ్యి ఎంత ఏమిటి ఇవన్నీ కాదు, సంతృప్తిగా జీవితం సాగిస్తుంది. చక్కటి అవకాశాలు వస్తున్నాయి. పుష్ప సినిమాలో హీరోయిన్కి మొదటి వేషం వేస్తుంది. తర్వాత ప్రశాంత్, వీడు 13వ బ్యాచ్. నాకు ఇక్కడ అంటే గమ్మత్ ఏమిటంటే ఉండేది 3 నెలలైనా అందరినీ వీడు వాడు ఒసే ఒరే అంటే నాకు బాగా అలవాటు అయిపోయింది. వాళ్ళు ఎవరు పట్టించుకునే వాళ్ళు కాదు, అందుకని వీడు అంటున్నాను నేను. వీడు అంతే, ఎంత ధారణ శక్తి అంటే ఇంత పెద్ద పేజీ ఇస్తే 5 నిమిషాలు చెప్పేస్తాడు. వీడు 2 సినిమాల్లో వేషం వేశాడు. మేము ఒక సినిమా తీసాం, దాంట్లో మంచి లీడింగ్ రోల్ ఇచ్చాం. ఇంకో సినిమాలో కూడా చేశాడు. అండ్ మొన్నే రేడియో ఆడిషన్ కూడా వెళ్ళాడు, రచనలు చేస్తూ ఉంటాడు. నెక్స్ట్ కీర్తి, డబ్బింగ్ నేర్చుకుంది, వేషం కూడా వేసింది, సినిమాలో మంచి సపోర్టింగ్ క్యారెక్టర్ చేసింది. వివిధ భారతిలో రేడియో ఆర్జేగా చేస్తుంది. ఈ అమ్మాయి పేరు కృష్ణకీర్తి. ఈ అమ్మాయి కూడా అంతే, మంచి పట్టుదల, ఎట్లా చెప్తే అట్లా, ఎట్లా ఏం చెప్తే అట్లా. కరోనా టైం వచ్చినప్పుడు ప్రాక్టికల్స్ ప్రాబ్లం వస్తే ఆన్లైన్లో చేద్దామని చెప్పేసి చెప్తే కెమెరా టేకింగ్తో సహా నీ ఫోన్ ఇట్లా పెట్టు, ఆ యాంగిల్లో నువ్వు ఉండు, నువ్వు మాట్లాడు అంటే అట్లా చేసింది. నేను ఎడిట్ చేసిన తర్వాత మళ్ళీ మొబైల్లోనే డబ్బింగ్ చెప్తే రెండు కలిపి సింక్ చేసి నేను పోస్ట్ చేసేవాడిని. అంత పట్టుదలగా నేర్చుకుంది. Very good student of mine Vijayamohan. జరిగిన కోర్సుల్లో అతిపెద్ద బ్యాచ్ వీళ్ళదే, 13th batch. 3 షిఫ్ట్లు నడిపించేవాళ్ళం. ఇటు పక్కన ఒక న్యూస్ రీడింగ్ నడుస్తుంది, ఇటు పక్కన యాంకరింగ్ నడుస్తుంది, ఇటు పక్కన డబ్బింగ్, అట్లా వరుసగా చేసేవాళ్ళం అనమాట. అప్పట్లో యాజిటేషన్ నడుస్తుంది, తెలంగాణ యాజిటేషన్. ఇక్కడ క్యాంపస్ మూసేశారు. అక్కడ హాస్పిటల్లో ఆడిటోరియం ఉంది, అక్కడ ఇచ్చారు, అక్కడ పైన ప్రాక్టీస్ చేసేవాళ్ళం. ఈ అమ్మాయి ఫ్రీలాన్సరు, యాంకరు, తర్వాత ఒకటేంటి అసలు తన నోటి నుంచే విందాం. సో మెనీ థింగ్స్. నువ్వు చెప్పు, నీ గురించి చెప్పు.
దూరదర్శన్ ప్రజెంటర్ని, వాయిస్ ఓవర్ ఆర్టిస్ట్, మ్యూరల్ ఆర్టిస్ట్ని, మ్యూరల్ పెయింటింగ్స్ అవి చేస్తూ ఉంటాను. అండ్ థియేటర్ ఆర్ట్స్ కూడా చేస్తూ ఉంటాను.
హైదరాబాద్లో మ్యూరల్
హైదరాబాద్ ఆర్ట్ సొసైటీ మెంబర్ని. అండ్ పెయింటింగ్స్ అవి చేస్తూ ఉంటాను, నేర్పిస్తూ ఉంటాను. అండ్ ఫ్యాకల్టీగా వర్క్ చేస్తూ ఉంటాను. అండ్ రెయిన్బో ఎఫ్ఎంకి గెస్ట్గా వెళ్తూ ఉంటాను. అండ్ ఈటీవీకి ఎక్కువగా వెళ్తూ ఉంటాను, జడ్జ్గా, పెయింటింగ్స్కి వాటికి జడ్జ్గా వెళ్తూ ఉంటాను.
తన సొంత యూట్యూబ్ ఛానల్ నడిపిస్తుంది, వావ్ మామ్.
యా యా, నాది ఒక ఓన్ యూట్యూబ్ ఛానల్ ఉంది, WOW mom Telugu YouTube channel.
Mural ఆర్ట్లోన హైదరాబాద్లో ఫస్ట్ నువ్వేనా మ్యూరల్ ఆర్ట్లో?
అవును సార్, మ్యూరల్ ఆర్టిస్ట్గా నేను ఫస్ట్ అనమాట. హైదరాబాద్ సౌత్ నుంచి మొత్తం అంతా కూడా నేను ఫస్ట్ ఆర్టిస్ట్ని.
నెక్స్ట్ సాయి ప్రసాద్ స్టూడెంటే కాకుండా నాకు అవసరానికి అసిస్టెంట్గా కూడా వచ్చి ఫ్యాకల్టీగా వచ్చి తర్వాత బ్యాచ్ నడిపించాడు, చాలా వర్క్ చేశాడు. ఇప్పుడు డబ్బింగ్ ఆర్టిస్ట్గా is leading his life. Me experience?
నమస్కారం అండి. నాకు ఇక్కడికి వచ్చేసరికి ఒక 10 ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉంది నాకు వాయిస్ ఓవర్ ఆర్ట్లోను. బట్ ఇక్కడికి వచ్చిన తర్వాత ఈ 10 ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఏమీ కాదని అనిపించింది. అక్షరం దగ్గర నుంచి కూడా సార్ మాకు చిన్నపిల్లలకి ఎలాగైతే నేర్పిస్తారో ఒక రకంగా అక్షరాభ్యాసం, ఏఎంఎస్ అనేది మాకు అక్షరాభ్యాసం చేసినటువంటి ఇది. అప్పటి నుంచి కూడా సార్ మాకు ఎంత ప్రోత్సాహం అంటే ప్రతి విషయంలో కూడా వృత్తిపరంగా అయితేనే వ్యక్తిగతంగా అయితేనే చాలా గైడ్ చేసి మమ్మల్ని ఈవేళ ఈ స్థాయిలో మనం నిలబడ్డామంటే ఖచ్చితంగా ప్రకాష్ గారు బ్యాక్ సైడ్ ఉంటారు, ఇంకెవరూ లేరు. సో ఆ స్థాయిలో మమ్మల్ని తీసుకొచ్చి ఈరోజు మాకు ఏఎంఎస్ అనేది చెప్పాలంటే ఏఎంఎస్ ద్వారా మేము ఈవేళ మా కుటుంబాన్ని పోషించుకుంటున్నామంటే అది అందులో అతిశయోక్తి ఏం కాదు. అంత అద్భుతమైనటువంటి తర్ఫీదునిచ్చారు మాకు మెయిన్ ప్రకాష్ గారే. ఉన్నది సార్ చెప్పినట్టు చాలా తక్కువ కాలం అన్నా కానీ ఒక రకమైనటువంటి ఎఫెక్షన్ ఇప్పటికీ కూడా వాళ్ళతో మాకు అలా రన్ అవుతుందంటే ఇది ఎమోషనల్కి సంబంధించినటువంటి కోర్స్ అనమాట. అంటే పర్టికులర్ ఏదో చెప్పేసాం వెళ్ళిపోయినట్టుగా కాకుండా తర్వాత కూడా నేను ఇచ్చినటువంటిది ఎంతవరకు ప్రాక్టీస్ చేసావు, ఎక్కడ బ్యాక్లాగ్ ఉంది, ఎక్కడ ఏ అక్షరాన్ని ఎలా పలకాలి అనేది ప్రతి దాంట్లో కూడా ఆ తర్ఫీదు ఇవ్వడం వల్ల ఈరోజు ఎక్కడికి వెళ్ళినా సరే ఆడిషన్స్కి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా పర్ఫెక్ట్గా మేము ఎట్టి పరిస్థితుల్లో సెలెక్ట్ అవుతాం. Because వాళ్ళు ఇచ్చినటువంటి తర్ఫీదు, వాళ్ళు ఇచ్చిన గైడెన్స్ మాకు ఉపయోగపడుతుంది. సో ఆ రకంగా మాకు ఏఎంఎస్ కానీ, ఏఎంఎస్ అంటేనే ప్రకాష్ గారు మాకు ఆ రకంగా మమ్మల్ని ముందుకు తీసుకెళ్ళేందుకు ఏఎంఎస్కి ప్రకాష్ గారికి చాలా ధన్యవాదాలు.
ఇప్పుడు ఇవాళ కొంతమంది డ్యూటీల్లో బిజీగా ఉండి రాలేకపోయారు. ప్రతిభ TV9లో న్యూస్ యాంకరు, అట్లాగే ఉదయశ్రీ ఎన్టీవీలో న్యూస్ యాంకరు, తెలంగాణ న్యూస్లో సాయి మాధవి, ఇట్లా చాలామంది చాలా చోట్ల ఉన్నారు. వాళ్ళు రాలేకపోయారు. వచ్చిన వాళ్ళు వీళ్ళలోనే సాయి ప్రసాద్ని, బాల, విజయమోహన్, కీర్తి వీళ్ళని ఇప్పుడు ఫ్యాకల్టీస్ కింద కూడా వీళ్ళని నేను ఉపయోగిస్తున్నాను. రాబోయే ఇప్పుడు కమిన్స్ కాబోయే బ్యాచ్లో ఏప్రిల్ 1 నుంచి బ్యాచ్ స్టార్ట్ చేసి సమ్మర్ కోర్స్ కింద 10 to 1 timings పెట్టి April 1 to May 15 1.5 మంత్లో బ్యాచ్ చేద్దాం అనేది ఆలోచనలో ఉన్నాం. అభి స్టూడెంటు అన్నీ నేర్చుకున్నాడు. అయితే వీళ్ళెవరూ లేనటువంటి వేరే ఫీల్డ్లో ఉన్నాడు. రచన అన్నిటికంటే ముఖ్యమైన ప్రాణం అది.
చెప్పు
నేను ఇక్కడ యాక్చువల్గా జాయిన్ అయింది కోర్స్, స్క్రిప్ట్ కోర్సింగే జాయిన్ అయ్యాను. ఇక్కడికి వచ్చాక స్క్రిప్టింగ్లో ఎవరు మెంబర్స్ జాయిన్ అవ్వట్లేదు అని చెప్పేసి అంటే నేను మళ్ళీ తర్వాత యాంకరింగ్కి ఇన్స్ట్రక్షన్స్ తీసుకున్నాను. యాంకరింగ్ అండ్ డబ్బింగ్ ఇన్స్ట్రక్షన్స్ తీసుకున్నాను. దాంట్లో నాకు ప్రకాష్ రావు గారు కానీ, సాయి గారు కానీ, బాబా కామేశ్వర్ గారు కానీ, కోట్ల హనుమంతరావు గారు కానీ అందరూ చాలా సపోర్టివ్గా ఎంకరేజ్ చేశారు మీడియాలో. దానివల్ల నాకు కొంచెం దాని అప్పటికి ఎక్స్పీరియన్స్ ఉన్నప్పటికీ కూడా దీనివల్ల నాకు ఒక యూజ్ఫుల్ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకున్నాను. ఇక్కడ చాలా నేర్చుకున్నాను. దానివల్ల నాకు ఒక సపోర్ట్ ఇప్పటికీ నడుస్తుంది ఇక్కడ. Thanks to AMS.
So మహిళా సభ అనేటువంటిది చాలా గొప్ప ఆశయంతో దుర్గాబాయమ్మ గారు స్థాపించింది. ఆ తర్వాత ఆ పరంపరగా అందరూ కొనసాగిస్తున్నారు. ఇప్పుడు రమప్రభ గారు, వీళ్ళు భవానీ గారు, ఉషారాణి గారు, వీళ్ళందరూ వీళ్ళ ప్రోత్సాహంతో ఇవన్నీ బాగా నడుస్తున్నాయి. మళ్ళీ ఈ కోర్సు మొదలుపెట్టాము. ఇది మొదలుపెట్టిన కారణం ఏంటంటే ఆడపిల్లలకి వాళ్ళ స్వయం శక్తితో వాళ్ళకి కావాల్సిన సంపాదించుకోవాలి, డిపెండెన్స్ లేకుండా ఉండాలన్న ఉద్దేశంతో పెట్టారు. అయితే ఆడపిల్లలు అంటే కుదరదు, మీడియా కోర్సులో ఇద్దరు ఉంటారు కదా, బయటికి వెళ్ళినా కూడా వాళ్ళతో కలవాల్సి వస్తుంది, మగపిల్లలు కూడా పెడితే బాగుంటుంది అంటే కరెక్ట్ అని చెప్పి పెట్టారు. సో ఇప్పుడు ఆడపిల్లలు మగపిల్లలు కలిసి ఉన్నారు, ఉద్దేశం అది. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా సరే వచ్చి జాయిన్ అయితే మీకంటూ చిత్తశుద్ధి ఉండి చేస్తాము అని గట్టిగా దృఢ నిశ్చయంతో మీరు వస్తే 1.5 మంత్లో గ్యారంటీ మిమ్మల్ని తయారు చేసి పంపిస్తామన్నారు. గ్యారంటీ మేము ఇస్తున్నాం.
వచ్చి గురువుగారు ఇంత మటుకు ఆయన చేసిన బ్యాచ్ల గురించి చెప్పారు. ఇప్పుడు రాబోయే బ్యాచ్లు వీరందరినీ అధిగమించే బ్యాచ్లు తయారు చేస్తారని మీకున్న ఉద్దేశం, ఆ ఉద్దేశం మెయిన్ మీ కళని మీరు బయటికి తెచ్చుకోవాలి, దానికి సరైన గురువు కావాలి. ఆ గురువు మన దగ్గర ఉన్నప్పుడు మన కళని మనం వ్యర్థం చేసుకోకూడదు అనే సదుద్దేశంతో ఆంధ్ర మహిళా సభ అనే ఒక పవిత్ర ప్రదేశంలో మీ అందరికీ అవకాశం కావాలని కోరుకుంటూ మేము ఈ కార్యక్రమాన్ని పునరావృతం చేస్తున్నాం కాబట్టి దీన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నాం.